నమస్తే డాక్టర్ గారు, ఏసీఎల్ పీసీఎల్ అంటే అసలు ఏమిటి?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరాల ఫిజియోథెరపీ సెంటర్ మా సెంటర్. మీరు అడిగిన ప్రశ్నకు A C L anterior cruciate ligament, P C L posterior cruciate ligament. ఇవి ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్క శరీరంలో మోకాళ్ళల్లో, ముఖ్యంగా మోకాళ్ళలో ఇవి అస్థి బంధనాలు అంటారు. ఉదాహరణకు మనం ఎప్పుడైతే గిన ఈ రబ్బర్ని తీసుకుంటే రబ్బర్ ఏ విధంగా అయితే సాగుతుందో శరీరంలో ఉన్నటువంటి తొడ కింద కండరాలు తొడ ముందర ఉండేటివి. ఈ ఏసీఎల్ అనేది ముందర ఉంటుంది, పీసీఎల్ అనేది వెనకలు ఉంటుంది. ఈ ముఖ్యంగా ఎ- ఎవరిలో అయితే ఎక్కువ స్పోర్ట్స్ యాక్టివిటీస్, వాలీబాల్ ఆడినప్పుడు, రైతు పనులు చేసినప్పుడు, వ్యవసాయ పనులు చేసినప్పుడు, సడన్గా ట్విస్ట్ అయినప్పుడు, బాత్రూంలో జారి పడినప్పుడు, స్పోర్ట్స్ యాక్టివిటీ చేసినప్పుడు, ఎక్కువసేపు నిలబడి జారి పడినప్పుడు వాళ్ళలో ఏమైతే అంటే జనరల్గా ఏసీఎల్ పీసీఎల్ అంటే అస్థి బంధనాలు ఇవి కొంచెము స్నాయువులు కొద్దిగా సాగిపోయి అక్కడ కట్టింగ్ అయిపోవడం. దీంట్లో grade one, grade two, grade three అని ఇలా గ్రేడ్ ప్రకారం ఉంటాయి. అది ఇలా జరిగినప్పుడు నాటు పద్ధతులు పోకోకుండా ఆయిల్ వేయడము, తోమడము, మాలిష్ చేయడము, మర్దనాలు చేయకుండా నీ నిపుణులైన వారిని సంప్రదించి త్వరగా మీరు ట్రీట్మెంట్ తీసుకోగలిగితే త్వరగా నడిచి రావడానికి అవకాశం ఉంటుంది.
మన దగ్గర దీనికి ట్రీట్మెంట్ ఉంటుందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఫిజియోథెరపీలో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఫిజియోథెరపీ అంటే అల్లోపతిలో ఒక పార్ట్. ఫిజియోథెరపీలో కరెంట్ పెట్టడము, ఫిజియోథెరపీలో తోమడము, ఫిజియోథెరపీలో ఎముకలు ఇర్చడము ఇవన్నీ అయితే అసలే ఉండవు. జనాల్లో ఉన్నటువంటి అవి భ్రమ మాత్రమే, అపోహ మాత్రమే. ఎవరైతే తొందరగా మీరు ఆర్థోపెడిక్ డాక్టర్ని కానీ ఫిజియోథెరపీ డాక్టర్ని కానీ మీరు కలవగలిగితే మీరు తొందరగా గెటిన్ అవ్వడానికి మీకు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
Thank you doctor గారు.
Thank you.